చంద్రకళ ఆఫీస్లో ఉన్న వ్యక్తి అయితే శాలినికి ఫోన్ చేసి, మేడం మేడం అతనికి నిజం చెప్పేశాను మేడం, సార్ నిలదీసి అడిగారు, నిజం చెప్పేశాను అర్జున్ గారికి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నిజం చెప్పేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మేడం, ఈ పికిల్స్ ఇలా జరగడానికి కారణం మీరే అని మీ పేరు బయట పెట్టేశాను మేడం అని చెప్పి అంటాడు. ఆ మాట విని శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ నీకు అసలు సెన్స్ ఉందా అంటూ శాలిని తిడుతూ ఉంటుంది. మేడం ముందు మీరు మీ ఇంటి దగ్గర ఉన్నారా, అర్జున్ సారు మీ ఇంటి దగ్గరికే వస్తున్నారు మేడం అని చెప్పి అతను అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక ఫోన్ కట్ చేసి ఇక హాల్లోనికి అయితే వస్తుంది. ఇంతలో హాల్లో అయితే జగదీశ్వరి అయితే తన భర్త రఘురామ్ని తీసుకొని వస్తుంది. ఇక చంద్రకళ ఆఫీస్కి బయలుదేరి త్వరగా కిందకి వస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లోనే ఉంటారు. అది చూసి శాలిని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్పి అత్తయ్య ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి ఆఫీస్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇలా వస్తూ ఉండగా ఇంతలో అర్జున్ గారి కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏంటి అర్జున్ గారు వచ్చారేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అర్జున్ అయితే కారు దిగి లోపలికి వస్తూ ఉంటే అక్కడ ఉన్న శాలిని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అర్జున్ అయితే లోపలికి రాగానే అది చూసి చంద్రకళ అయితే ఏంటి అర్జున్ గారు ఇలా వచ్చారు, ఏంటి ఏదైనా పనుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అర్జున్ అయితే శాలినిని చాలా సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. చంద్రకళ గారు మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడడానికే వచ్చాను, మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అర్జున్ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కంగారు పడుతూ ఉండగా అది చూసి చంద్రకళ ఏమైంది అర్జున్ గారు, ఏం చెప్పడానికి మీరు ఇక్కడికి వచ్చారు, ఆఫీస్కి టైం అవుతుంది కదా, అక్కడ మాట్లాడుకుందాం పదండి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అర్జున్ అయితే లేదు లేదు చంద్రకళ గారు ఇక్కడే మాట్లాడాలి, ఇక్కడే అన్నీ తేల్చుకోవాలి అని చెప్పి అర్జున్ అంటాడు. అది విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే అసలు ఏమైంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో శాలిని అయితే చాలా కంగారు పడిపోతూ అర్జున్ వైపు చూస్తూ భయపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే అసలు ఏమైంది, ఈ శాలిని ఎందుకు చెమటలు పడుతుంది అని చెప్పి చంద్రకళ అయితే అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది.